మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, అఘోరిని ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు హల్చల్ అవుతుంది ఈ పేరు. అంటే ఎందుకు ఆవిడ అసలు ఈ ఇరు తెలుగు రాష్ట్రాలు రావాల్సి వచ్చింది? అలానే సనాతన ధర్మాన్ని కాపాడుతానంటూ దైవ దర్శనానికి వచ్చానంటూ ఎందుకు ప్రజల్లో న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది? ఈ రోజు చూస్తే ఒకరి తల పగలగొట్టింది, పోలీసులు కూడా వినమ్మా మా మాట అంటూ కూడా బతిమలాడుకోవాల్సిన పరిస్థితి మనం చూస్తున్నాం. దీని అంతటికి కారణం ఏంటి అంటారు?
దీని అంతటికి కారణం వాస్తవంగా చెప్పుకోవాలంటే ఆమెది తెలంగాణ. తెలంగాణలో ఒక జిల్లాలో ఒక గ్రామం సంబంధించి ఆమె ఎన్నో సంవత్సరాలుగా అటు సైడ్ వెళ్ళిపోయేసి ఋషికేశ్, హరినాథ్, హరిద్వారు, ఇట్లా కొన్ని ఏరియాస్లో వెళ్ళి అఘోరిగా మారిపోయింది. మారిపోయిన అనంతరం ఆమె ఇటీవల ఒక నెల, 1.5 మంత్ బ్యాక్ తెలంగాణకు వచ్చింది. తెలంగాణకు వచ్చిన తర్వాత ఆమె శ్మశానం దగ్గర ఉండటము, ఒక యూట్యూబ్ ఛానల్ అబ్బాయి ఆమెను చూడటము, ఆమె బట్టలు లేకుండా ఉండడము, ఆ ఇష్యూతో ఏమైందంటే అతను ఆ యూట్యూబ్ ఛానల్లో ప్లే చేయటం, మిగతా యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా ఆమెను కవర్ చేయడం, ఇంటర్వ్యూలు చేయడం చేశారు. ఒక రకంగా డిజిటల్ మీడియానే ఆమెని ఒక స్టార్గా క్రియేట్ చేసి పెట్టింది. క్రియేట్ చేసిన తర్వాత ఆమె సనాతన ధర్మం అని ఒకటి ఎత్తుకునేది. అది మనకు మొన్న పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని మొన్న ఏదైతే వ్యాఖ్యానించాడో దాని తర్వాత ఈ అమ్మాయి సనాతన ధర్మం అని తీసుకొని తెలంగాణ నుంచి మళ్ళీ నార్త్ ఇండియాకి వెళ్ళిపోయేసి అక్కడ కొద్ది రోజుల నుండి మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఆత్మహత్య చేసుకుంటున్నాను అని హైదరాబాద్లో న్యూసెన్స్ అంతా క్రియేట్ చేసి తర్వాత మొన్న శ్రీకాళహస్తి పోయింది.
అవును, అవును,
కాళహస్తిలో పెట్రోల్ పోసుకుంటాను, నన్ను గుళ్ళకి రానివ్వాలి అనేసి అక్కడ గొడవ చేసింది. వాళ్ళు సరే బట్టలు కట్టుకుంటే గుళ్ళోకి రానిస్తారు, రానిచ్చారు. మళ్ళీ తెలంగాణకు వస్తూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తూ ఏదోదో వ్యాఖ్యలు చేసింది. ఆమెలో ఇవన్నీ రావడానికి కారణం ఈ డిజిటల్ మీడియాలో ఎప్పుడైతే ఆ అమ్మాయి హైప్ వచ్చిందో సమాజం మొత్తం ఆ అమ్మాయికి గౌరవించడము, నమస్కరించడము, మర్యాదలు చూపించడము ఇవన్నీ చేస్తూ వచ్చారు. రెస్పెక్ట్, ఆ రెస్పెక్ట్ ఇవన్నీ చూసేసరికి నేను ఒక అతీతమైన శక్తిని, నన్ను దేవుళ్ళలాగా చూస్తున్నారు, నేనేం చేసినా చెల్లుతుందని చెప్పేసి ఇష్టం వచ్చిన దారిలో కనిపించే గుడికి వెళ్ళిపోవటము, వాళ్ళు అఘోరి అఘోరి వచ్చిందని చెప్పేసి వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చేసి హారతి ఇవన్నీ ఇచ్చేసి పంపించడము ఇది చేస్తారు. ఆ స్పెషల్ హాస్పిటాలిటీ చూసిన తర్వాత నాకెవరు అడ్డు చెప్పడానికి లేదు, నాకెవరు అడ్డు చెప్పరు, నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తిని అనే మూడ్లోకి ఆమె వెళ్ళిపోయింది. ఈరోజు జరిగిన ఇన్సిడెంటు సనాతన ధర్మం కోసం అంటూ జనసేన ఆఫీసు ముందు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూర్చొని రోడ్డు మీద హల్చల్ చేస్తే లాస్ట్ పోలీసులు తాళ్లు కూడా కట్టేశారు.
అవును.
మామూలుగా అఘోరీలు ఇట్లా ఇక్కడ ఊర్ల మీద పడి సంచరిస్తూ ఉండరు, వాళ్ళు ఒక చోట ఉంటారు. కుంభమేళాలకి అటు కొన్ని వాటికి మాత్రం కార్యక్రమాలకు మాత్రం హాజరవుతారు. నాగసాధువులు కానివ్వండి, అఘోరీలు, వీళ్ళంతా. ఈమె ప్రత్యేకత ఏమిటంటే ఈమె తెలుగు రాష్ట్రాల్లోనే గత 1.5 నెలల నుంచి తిరుగుతూ ఉంది. ఆమెకి ఎప్పుడైతే డిజిటల్ మీడియాలో ఒక ఇమేజ్ స్టార్డమ్ లాగా వచ్చిందో, ఆమెకి రీసెంట్గా మన తెలంగాణ ఉప ముఖ్యమంత్రి సతీమణి గారు నిన్నను ఈరోజు ఉదయము ఆమె ఏదో గుడికి వెళ్తే ఏదో పూజా కార్యక్రమం జరుగుతుంది, అక్కడికి వెళ్ళింది అఘోరి.
అవును.
అఘోరిని చూస్తూనే మన డిప్యూటీ సీఎం గారి మిస్సెస్ ఆమె కాళ్ళకు దండం పెట్టుకుంది. ఇవన్నీ చూసిన తర్వాత ఏమవుతుందంటే తనలో తాను ప్రత్యేకమైన వ్యక్తిని, నాకు ఎదురు లేదు, విపరీతమైన గౌరవ సత్కారాలు నాకు అందుతున్నాయి, నాకు అందరూ పాదాలు పట్టుకుని నమస్కరిస్తున్నారు అని ఆ మూడ్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఆమె విచ్చలవిడిగా ప్రవర్తించడం మొదలుపెట్టింది.
అంటే సార్, ఇక్కడ సనాతన ధర్మాన్ని కాపాడడానికి నేను వచ్చాను, నా అవసరం ఎంతైనా ఉంది అని ఆవిడ చెప్తుంది. అయితే సనాతన ధర్మాన్ని కాపాడాలి అనుకుంటున్న వ్యక్తి ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని కలవాలనుకుంటుంది? జనసేన ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది?
సనాతన ధర్మము నీకేమి, ఆమెకు ఒక పేటెంట్ హక్కేం కాదు అది. సనాతన ధర్మము మనము హిందువులము, మనకు సనాతన ధర్మం మీద మనము దాని మీద వర్క్ చేయాలని, సనాతన ధర్మం పాటించాలని, ఆ వేలో వెళ్ళాలని అందరికీ ఉంటుంది.
అవును.
అందరూ ఆ ధర్మం గురించి ఇంకొకరికి చెప్తూ ఉంటారు. మీరు ప్రత్యేకంగా అది మీకు పేటెంట్ హక్కు అయినట్లు, మీరే ఏదో సనాతన ధర్మాన్ని అఘోరినే కాపాడుతున్నట్లు అని విచ్చలవిడిగా పబ్లిక్ ప్లేసుల్లో కూర్చొని లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కలిగిస్తూ అది తప్పే. అది ఇమ్మీడియట్గా ఆమెను అరెస్ట్ చేయాలా, అరెస్ట్ చేసేసి జైలుకు పంపించి ఏర్పాటు చేయాలా, లేకపోతే ఏదైనా న్యూసెన్స్ కేసు అన్న పెట్టేసి ఆమెని రెండు తెలుగు రాష్ట్రాలు రానివ్వకుండా బహిష్కరించాలి.
సార్, అంటే ఆవిడ తెలంగాణ నుండి వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పింది. అంటే నవంబర్ నెలలో, ఈ నెలలో ఒక పెను ఉపద్రవం తెలంగాణను ముంచెత్తబోతుంది, ఈ సమస్యని నేను ఎలా అడ్డుకుంటానో ఎలా పరిష్కరిస్తానో మీరే చూడండి అంటూ కూడా ఛానల్ చేంజ్ చేసింది.
ఉపద్రవాలు మనకు ఉపద్రవాలు అనేటివి దేశం అన్న తర్వాత, ప్రపంచం అన్న తర్వాత ఉపద్రవాలు జరుగుతూనే ఉంటాయి. నువ్వేంటి మీరేంటి ఆపేది ఉపద్రవాలు? కాబట్టి ఏదో ఉపద్రవం జరుగుతుంది, తెలంగాణ జరుగుతుంది, ఇంకో చోట జరుగుతుంది, ఉపద్రవాలు ఆపుతాను అంటున్నారు. అక్కడ వరదలు వస్తున్నాయి, పోయి ఆపండి. అది కదా కావాల్సింది. తెలంగాణకు ఉపద్రవం వస్తే చూసుకోవడానికి ఒక గవర్నమెంట్ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, సీఎం ఉన్నాడు, డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు. మీకు అంత అవసరం లేదు. ఇవన్నీ ప్రజలను కొద్దిగా ఏదో ఒకటి తన వైపు తిప్పుకోవడానికి, కాన్సన్ట్రేషన్ దాని మీద మర్చుకోవడానికి ఏం చేస్తారంటే ఏదో ఇది ఉంది అది ఉందని మా స్వామీజీలు వీళ్ళు ఈ జాతకాలు చెప్పేవాళ్ళు వీళ్ళంతా చేస్తారు చూడండి, సేమ్ అదే చేస్తుంది అమ్మాయి.
ఓకే.
కాబట్టి ఇమ్మీడియట్గా రెండు గవర్నమెంట్స్ ఏపీలో తెలుగు రాష్ట్రాల్లోకి ఆమె మళ్ళీ ఎంట్రన్స్ లేకుండా కఠినమైన నిర్ణయం తీసుకొని ఆ అమ్మాయిని బార్డర్లో వదిలేసి వెళ్ళిపోమనన్నా చెప్పాలి. లేదు అంటే కనుక న్యూసెన్స్ కేసు కింద పోలీసులు కూడా కొట్టింది.
అవును
మనం ఆ విజువల్స్ కూడా చూసాం.
అవును.
ఇంకా చట్టపరంగా తీసుకుంటే అది పెద్ద కేసు.
అంటే సార్ ఇప్పుడు మీరు అన్నారు ఆవిడ్ని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి, ఎందుకంటే మీరు అన్నట్టు విజువల్స్ లో చాలా క్లియర్ గా పోలీసులు ఎంత జరుగుతున్నా కానీ ఆవిడకి చాలా రెస్పెక్ట్ ఇస్తూ వెళ్ళిపో అమ్మా, ఎందుకమ్మా నీకు, నువ్వు మా మాట విను అని చెప్పేసి అంటున్నారు.
అవును,
మరి ఇప్పుడు ఈవిడిని అరెస్ట్ చేస్తే ఇటు ఇరు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఊరుకుంటారా? ఎందుకంటే ఆవిడ ఎక్కడికి వెళ్తే అక్కడ కాళ్ళ మీద పడి మరీ మొక్కుతున్నారు కదా.
అటువంటిది ఏం లేదమ్మా. మనకు ఏది కూడా ఒక విచిత్ర జంతువు వచ్చిందనుకోండి, కొద్ది రోజులు చూస్తాం. ఆ విచిత్ర జంతువు చేష్టలు కొద్ది రోజులు చూస్తాం. ఆ శృతి మిచ్చింది అనుకోండి ఆ జంతువు చేష్టలు, మనుషులను బట్టి మనుషులను మీద దాడి చేస్తూ మనుషుల్ని గాయపరుస్తూ ఉందనుకోండి, ఏం చేస్తారు? ఇదే దండం పెట్టిన జనం మళ్ళీ తరిమి తరిమి కొడతారు. దేనికైనా ఒక పరిధి ఉంటుంది. దాన్ని ఆ పరిధి మరి మీకు గౌరవం ఇచ్చినప్పుడు ఆ గౌరవాన్ని కాపాడుకొని వెళ్ళాలి. ఆ గౌరవాన్ని ప్రజల బలహీనతనో, ప్రజల చేతగానితనమో, నీ గొప్పతనమో అనుకోని ఇట్లా ప్రవర్తిస్తే సమాజంలో ఈ విధంగానే కాళ్ళు చేతులు కట్టేసి ఎత్తి తీసుకుపోయి లోపలేస్తారు పోలీసులు. ఇప్పుడు ఆ అమ్మాయి అఘోరి పోలీసులు కొట్టింది, న్యూసెన్స్ చేసింది, దాని కింద కేసు పెడితే కనుక 50 రోజులు బెయిల్ రాదు ఆమెకి.
అవును.
పోలీసులు అటువంటి చర్య తీసుకుంటారా లేదా రెండు గవర్నమెంట్స్ ఆమెను ఈ స్టేట్స్లోకి ఎంటర్ కానివ్వకుండా కఠినమైన నిర్ణయం తీసుకొని బార్డర్లన్నా వదిలేయాలి. ఇది రెండిట్లో ఏదో ఒకటి చేయాలి గవర్నమెంట్.
లేదు అంటే కనుక అల్లకొల్లలు అవుతుంది అంటారు ఏపీ.
న్యూసెన్స్ కదా అది. అది పోలీసులకు పని, ట్రాఫిక్ ఇబ్బంది, మీడియా డైవర్షను, మీడియా కూడా పరిగెత్తుకుంటూ వెళ్తుంది అక్కడికి. ఇంతమంది పని చేటు చేసినట్లే కదా ఆమె. ఇంతమంది వరకు నువ్వు దాన్ని డిస్టర్బ్ చేస్తున్నట్టే.
అవును. ఓకే.
ఏదన్నా అంటే అఘోరీలు అంటే ఒక ప్రాంతం నార్త్ ఇండియాలో ఎక్కడ ఉంటారు, దేవాలయాల దగ్గర, కాశీలోనూ అక్కడ ఇక్కడ ఉంటారు.
అవును అవును
వాళ్ళు రేరు బయటికి రావటం, ప్రజల్లో తిరగరు వాళ్ళు.
అవును.
వాళ్ళు ఒక మూడ్లో ఉంటారు, లోన్లీగా గడుపుతారు. ఈమె ఒకటే ఈ 1.5 మంత్ నుంచి తెలంగాణలో, ఏపీలో న్యూసెన్స్ చేస్తూ ఉంది. చచ్చిపోతానంటుంది, ఆత్మహత్య అంటుంది, మొన్నంతా న్యూసెన్స్ చేసింది. ఇవన్నీ ఏమవుతాయంటే ఈ మీడియాలో డైవర్షను, ప్రజలు ఇదంతా ఉన్న సమస్యలతోనే చచ్చిపోతున్నారు ఇప్పుడు.
సార్ అంటే ఇప్పుడు సాధారణంగా నేను అఘోరిని అని చెప్పేసి ఆవిడ చెప్పుకుంటుంది. ఎటు చూస్తే ఒక సాధారణ మనిషి ఎలా అయితే బెదిరింపులకు పాల్పడతాడో, పెట్రోల్ పోసుకుంటా, కిరోసిన్ పోసుకుంటా, చచ్చిపోతా అని, ఇదే విధంగా ఈవిడ చేష్టలు చేస్తుంది. అంటే అసలు నిజంగా అఘోరినేనా? అసలు ఈవిడ ఉద్దేశం ఏంటి? ఎందుకు ఇట్లా ఒక నిజంగా ఆవిడ అఘోరిని అయితే ఇలాంటి
అఘోరీలైతే మీకు అతి తక్కువగా మాట్లాడతారు, వాళ్ళు బెదిరించరు. వాళ్ళ మనసులో నుంచి ఆ విజ్ఞాన నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో వాళ్ళకి తట్టింది నాలుగు ముక్కలు మాట్లాడతారు, సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఇతరులతో ఇది పెట్టుకోరు. ఈమె మాట్లాడేది, ఈమె డిమాండ్స్, ఈమె ఇదంతా ఏదంటే తానేదో సనాతన ధర్మానికి ఒక ప్రతినిధినను, తెలుగు రాష్ట్రాలకు సనాతన ధర్మానికి తాను ఒక దేవతనను, ఆ విధంగా బిల్డప్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇట్లాగే చేస్తే కనుక ఇమ్మీడియట్గా ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది.
వ్యతిరేకత పెరుగుతుంది.
వ్యతిరేకత వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ పరిస్థితి రానియకుండా గవర్నమెంట్సే ఆమె తీసిపోయి బార్డర్లో వదిలేసి స్టేట్స్లోకి ఇంకెప్పుడే కానీ ఆమెను ఎంటర్ కానివ్వకుండా, ఆమె వెహికల్ని ఎంటర్ కానివ్వకుండా వదిలేయడం ఉత్తమం. లేదా పోలీసుల మీద దాడి చేసి కొట్టింది కాబట్టి ఆ విజువల్స్ సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి ఆ ఎవిడెన్సెస్ పెట్టి అమ్మాయి మీద కేసు ఫైల్ చేసి జైల్లో అయినా వేయాలి.
Okay, right.
ఈ రెండే మార్గాలు.
Okay, right. Thank you so much sir.
Thank you.